రీసెంట్గానే కూకట్పల్లిలో ఉన్న rk collection స్టోర్ని నేను విజిట్ చేశాను. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తము 1000 అండ్ ఎబోవ్ కలెక్షన్ మొత్తము గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. ఫస్ట్ ఫ్లోర్ మొత్తము బిలో 1000 శారీస్ అనేవి ఉన్నాయి. కలెక్షన్ చాలా బాగుంది. ఆషాఢం కన్నా ముందుగా వెళ్ళినా కానీ శారీ ప్రైసింగ్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఒక్కసారి మీరు స్టోర్కి విజిట్ అవుతే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి అరౌండ్ 400 బిలోనే ఉంది, 380 ఆర్ 390 ఆ రేంజ్లో. క్లాత్ మాత్రం చాలా బాగుంది. నేను అనుకున్నాను ఆషాఢం కన్నా ముందు వెళ్తున్నాం కదా, ప్రైసెస్ కొద్దిగా ఎక్కువగా ఉంటాయేమోనని, కానీ వెళ్ళిన ఈ కాటన్ శారీ అనేది 690 ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, 3 to 4 colours ఉన్నాయి. అండ్ ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతున్న ఈ రెడ్ కలర్ శారీ మాత్రం నాకు చూడగానే బాగా నచ్చేసింది. ప్రైస్ ఇంకా చాలా తక్కువగా ఉంది, 270 ఆర్ 370 ఆ రేంజ్లోనే ఉంది. కొన్ని కొన్ని ప్రైజెస్ నేను ట్యాక్స్తో సహా పెట్టాను, సో ఎండ్ వరకు చూడండి. అన్నిటికీ నేను మ్యాక్సిమం ప్రైజెస్ని క్యాప్చర్ చేశాను. సో ఈ ఫ్యాన్సీ శారీ రిసెప్షన్ వేర్గా కానీ పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. 700, 720 ఆ రేంజ్లో ఉంది. ఇలాగే మనకు చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. అండ్ బిలో 500 రేంజ్లోనే మనకు కలెక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. మ్యాక్సిమం నేను వీడియోస్ తీసిన ప్రతిదానికి కూడా నేను ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నాను, ఆర్ ఎల్స్ ప్రైస్ని నేను చూపిస్తున్నాను. ఈ శారీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. రేటు చూసిన తర్వాత ఇంకా బాగా నచ్చింది. 280కి ఎంత బాగుందో ఈ శారీ, మెత్తగా సాఫ్ట్గా ఉంది. చాలా వరకు శారీస్ ఈ శారీ ఫ్లోరల్లో ఎక్కువగా కలెక్షన్ ఉంది. నేను చూసినంత వరకు అయితే ఆర్కే కలెక్షన్లో మొత్తం ఎక్కువగా ఫ్లోరల్ కలెక్షనే. దీని ప్రైస్ అరౌండ్ 580, 570 ఆ రేంజ్లో ఉంది. చూసారు కదా, మ్యాక్సిమం నేను ప్రతిదానికి బిల్ అనేది చూపిస్తున్నాను. I mean ఏ శారీకి ఆ శారీ ప్రైస్ అనేది. మరొక beautiful sari blue and yellow కాంబినేషన్లో కాంట్రాస్ట్ కలర్తోని చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి 530. అండ్ ఈ ఫ్లోరల్ శారీ వచ్చేసి 710. ఇన్స్టా రీల్స్లలో ఈ శారీ బాగా బాగా ట్రెండింగ్ అయిపోయింది. అండ్ ఈ గ్రీన్ శారీ వచ్చేసి 370. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, రెడ్, గ్రీన్, పింక్, ఆరెంజ్, అలా 3 to 4 colour options కూడా ఉన్నాయి ఇందులో. అండ్ ఇది మరొక కాటన్ శారీ. అంటే ఈ శారీ నేను చూస్తున్న కొద్ది మేబీ వీడియో కోసం అన్నట్టుగా ఏంటో కానీ కలెక్షన్స్ అన్నీ చూస్తుంటే నాకు బాగా అనిపించింది. అంటే 500 బిలోలో ఇంత బాగుంటాయా శారీస్ అనేది. మనం ఎప్పుడు వెళ్ళినా కానీ ఫ్యాన్సీ సెక్షన్కి డైరెక్ట్ వెళ్ళేసరికంటే అన్ని 1000 ఎబో ఉంటాయి కదా. ఒక్కసారి ఇలాంటివి చూస్తుంటే డైలీ యూస్ పర్పస్లో కానీ మామూలుగా పూజలు చేసుకునేటప్పుడు ఇలాంటి శారీస్ చాలా బాగా కనిపిస్తాయి. అండ్ 280కి ఈ పింక్ శారీ మాత్రం చాలా బాగుంది. అండ్ దీన్ని కంప్లీట్గా కంటిన్యూషన్గా ఉంది, బార్డర్ సపరేట్గా అని కాకుండా. అండ్ ఫ్లోరల్ శారీస్ మాత్రం చాలా బాగుంది. ఇదంతా ఫ్యాన్సీ సెక్షన్. ఇది 1000, 1100, 1200 ఆ ప్రైసింగ్లో ఈ సెక్షన్ ఉంది, ఈ ఒక్క సెక్షన్ మాత్రము. అండ్ చాలా వరకు ఇన్స్టాలో ఎక్కువగా పోస్ట్ చేసినవి ఉన్నాయి. సో మనం ఒక్కసారి ఇన్స్టా are యూట్యూబ్లో rk collection పేజ్ని చెక్ చేసుకొని వస్తే మనకు ప్రైజెస్ తెలుస్తాయి. అలాగే మనకు ఎటువంటి శారీస్ కావాలి అనేటి ఈజీగా తెలిసిపోతుంది. ఇవన్నీ కాటన్ శారీ సెక్షన్. అమ్మమ్మ వాళ్ళ ఏజ్కి బాగా సూట్ అయ్యే శారీస్ ఉంటాయి అటువైపు. అండ్ దాని ప్రైసెస్ కూడా పెద్దగా ఎక్కువగా ఏం లేదు, అరౌండ్ 500 600 ఆ రేంజ్లోనే ఉన్నాయి. అండ్ ఇదొక ఫ్లోరల్ శారీ, ఇది 560 రూపీస్. ఆ శారీ నాకు బాగా నచ్చింది. ఇవన్నీ మెయిన్ థింగ్ ఏంటి అని అంటే కంపల్సరీ సేల్స్ గర్ల్స్ వచ్చి మరీ మనకు శారీస్ పిక్ చేయాలి అన్న ఆప్షన్ లేకుండా మనకు నచ్చింది మనమే డైరెక్ట్ హ్యాండ్తో పిక్ చేసుకునేలాగా ఉంటుంది. అండ్ మనకు ఒకవేళ శారీస్ కనిపించకపోయినా కానీ మనకు కావాల్సినటువంటి శారీస్ లేకపోతే మనం అప్పుడు సేల్స్ గర్ల్స్ హెల్ప్ తీసుకుంటే వాళ్ళు వచ్చి మనకి పిక్ చేసి ఇస్తారు. అండ్ దీని ప్రైజెస్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఒకసారి మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా ఎక్కువగా ఆప్షన్స్ అనేవి దొరుకుతాయి. అలాగే మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel RavaliSumith. Thank you for watching till the end. And ఇదంతా ఫ్యాన్సీ సెక్షన్లో మనకి 1500, 1100, 1200 ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ కాటన్ శారీస్ మొత్తము అరౌండ్ 650 to 750 ఆ రేంజ్లో ఉన్నాయి. కూకట్పల్లి స్టోర్లో చాలా కలెక్షన్ ఎక్కువగా ఉంది. ఆషాఢం కన్నా ముందే ఈ కలెక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉండి ప్రైసెస్ మాత్రం చాలా తక్కువ. గ్రౌండ్ ఫ్లోర్లో 1500 అండ్ ఎబోలో కలెక్షన్ ఉన్నాయి. ఇది క్రష్డ్ ఫ్యాబ్రిక్లో స్టోన్ వర్క్ వచ్చి చాలా ప్రీమియం క్వాలిటీతోనే ఉంది. కానీ కాస్ట్ మాత్రం 4000 ఆ రేంజ్లోనే ఉంది. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు ఈ ఫ్యాన్సీ సెక్షన్ని కూడా కవర్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel RavaliSumith. Thank you for watching. Thank you for watching till the end. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కన.